సహోదరులారా, చాలా మంది ఖుర్బానీ అంటే కేవలం జంతువుని జుబాహ్ చేసి తినడం అని అనుకుంటారు. చాలా మంది జంతువుని బలి ఇచ్చే పండుగ అని అనుకుంటారు. కానీ నిజానికి ఖుర్బానీ వల్ల సమాజానికి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? ఇవాటి వీడియోలో దీని గురించే మొత్తం తెలుసుకుందాం. సహోదరులారా, ఖుర్బానీ ద్వారా ముఖ్యంగా నిరుపేదలకు పోషకాహారంగా మాంసం అందడం జరుగుతుంది. మన సమాజంలో చాలా మంది మాంసం కొనలేని దీనమైన స్థితిలో ఉన్నారు. అలాంటి వారికి ఏడాదిలో ఒక్కసారైనా మాంసం తినే అవకాశం ఈ ఖుర్బానీ వల్లే లభిస్తుంది. అందుకే ఖుర్బానీ ఇచ్చేవారు ఆ యొక్క ఖుర్బానీ మాంసం 3 భాగాలుగా చేసి అందులో ఒక భాగం నిరుపేదలకు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల అవమానంగా ఆకలితో ఉన్న కుటుంబాలకు ఆత్మగౌరవంగా తినే అవకాశం లభిస్తుంది మిత్రులారా. అందుకే చూడండి, ఖుర్బానీ రోజులలో కాకుండా ఇతర సమయాల్లో ఎవరైనా నిరుపేదలు మాంసం దుకాణాలకు వెళ్ళి మాంసం దానం చేయండి అంటే ఎవరైనా చేస్తారా చెప్పండి? ఎవరైనా మాంసం అనేది దానం చేస్తారా? 10 రూపాయలు ఇచ్చి వెళ్ళగొడతారు. అదే మీరు ఖుర్బానీ సమయంలో చూడండి, బక్రాయిద్ సమయంలో చూడండి, ఖుర్బానీ ఎవరైతే ఇస్తున్నారో ఆ యొక్క మాంసాన్ని వారే స్వయంగా ఇంటికి తీసుకొచ్చి మరీ ఇవ్వడం జరుగుతుంది. కొంచెం కూడా కోపం అనేది లేకుండా మాంసాన్ని పంచడం జరుగుతుంది. ఎందుకంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞకు కట్టుబడి ఉంటారు మిత్రులారు. అల్లాహ్ యొక్క ఆజ్ఞ ప్రకారంగా నడుచుకుంటారు. అందుకే ఈ యొక్క ఖుర్బానీ రోజులలో ఖుర్బానీ చేసేవారు ప్రేమతో, దయాభక్తితో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖుర్బానీ ద్వారా మనం అల్లాహ్ యొక్క ఆజ్ఞను నెరవేర్చడమే కాకుండా సమాజం యొక్క ఆకలిని కూడా తీర్చగలుగుతాము. మరియు రెండవ ప్రయోజనం ఏమిటి అంటే ఖుర్బానీ వల్ల ఐక్యత లభిస్తుంది మిత్రులారా. ఖుర్బానీ సందర్భంగా బంధుమిత్రులకు, పొరుగు వారికి మాంసాన్ని పంచడం ద్వారా మనసులు కలుస్తాయి. పగ మరియు ద్వేషంతో నిండిపోయిన మనసులు ఖుర్బానీ ఇవ్వడం వల్ల కరగడం జరుగుతుంది. ఈ ఖుర్బానీ అనేది నేను నాది అనే భావనను తగ్గించి మనది మన వాళ్ళు అనే భావనను పెంచుతుంది మిత్రులారు. ఈ పండుగను చాలా మంది జంతువుని బలి చేసే పండుగ అని అనుకుంటారు. కానీ నిజానికి ఇది మనిషి హృదయాన్ని మార్చే పండుగ సహోదరులారు. అందుకే ఈ యొక్క ఖుర్బానీ మాంసాన్ని 3 భాగాలుగా చేసి అందులో ఒక భాగం మన దగ్గర ఉంచుకుంటాము, రెండవ భాగం నిరుపేదలకు పంచుతాము, మరియు మూడవ భాగం బంధుమిత్రులకు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ప్రతి ఒక్కరిలో ఆనందాన్ని మనం చూడగలుగుతాము, ప్రతి ఒక్కరిలో ప్రేమను మనం చూడగలుగుతాము. ఓ ధనికుడైనా ఓ పేదవాడైనా పండుగ రోజు ఇద్దరి ఇంట్లో ఒకే రుచి ఉంటుంది మిత్రులు. పండుగ యొక్క ఆనందం ఇద్దరి ఇంట్లో సమానంగా ఉంటుంది. సహోదరులారా, పూర్తి ప్రపంచంలో ఎక్కడెక్కడైతే ముస్లింలు ఉన్నారో వారందరూ కూడా ఖుర్బానీ రోజులలో జంతువుని జుబాహ్ చేసి ఆ యొక్క మాంసాన్ని పంచడం జరుగుతుంది మిత్రులు. హజ్కు వెళ్ళిన వారు కూడా మక్కాలో ఖుర్బానీ చేస్తారు, ఆ యొక్క మాంసాన్ని అక్కడనే పంచుతారు. ఇలా కొన్ని లక్షల మంది ముస్లింలు ఖుర్బానీ రోజులలో మాంసాన్ని పంచి సమాజానికి మానవత్వాన్ని, ఐక్యతను చాటుకుంటారు మిత్రులారు. పేదవారు ధనికులు అనే తేడా లేకుండా అందరూ కలిసి ఈ యొక్క పండుగను జరుపుకుంటారు. అల్లాహ్ ఇచ్చిన ఆస్తిని పేదలతో పంచుకోవడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం సహోదరులారు. మరియు మూడవ ప్రయోజనం, ఈ ఖుర్బానీ అహంకారాన్ని తగ్గిస్తుంది మిత్రులారు. ఖుర్బానీ ఇచ్చేవారు దేనిని కూడా ఆశించకుండా కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే చేస్తారు. అల్లాహ్ సంతోషపడడానికి మాత్రమే చేస్తారు. యా అల్లాహ్, నేను దేనిని కూడా ఆశించడం లేదల్లా, ఇది కేవలం నీ కొరకే చేస్తున్నాను నీవే దీనిని అంగీకరించాలి అని నన్ను ఎవ్వరూ కూడా పొగడాల్సిన అవసరం లేదు, కేవలం నువ్వు సంతోషపడితే చాలు అనే యొక్క సంకల్పంతో ఖుర్బానీ చేస్తారు మిత్రుల. సహోదరులారా, ఒకవేళ ఎవరైనా అహంకారంతో ఖుర్బానీ చేస్తే కనుక, నా దగ్గర డబ్బు ఉంది, నాకు సమాజంలో పేరు రావాలి, అందరూ నన్ను పొగడాలి మరియు కింది స్థాయి వారిని కించపరిచే ఉద్దేశంతో ఖుర్బానీ చేస్తే ఆ ఖుర్బానీ అల్లాహ్ వద్ద అంగీకరించబడదు మిత్రులారా. అల్లాహ్ తాలా దానిని కబూల్ చేయడు, అంగీకరించడు. అది ఒకవేళ 10 లక్షల విలువ గల జంతువుని ఖుర్బానీ చేసినా కూడా అల్లాహ్ తాలా దాన్ని అంగీకరించడు. అల్లాహ్ తాలా ఖుర్బానీ ఇచ్చే వ్యక్తి దగ్గర ఎంత డబ్బు ఉంది ఇది చూడడు మిత్రులారా. ఖుర్బానీ యొక్క జంతువు ఎన్ని లక్షలు ఇది చూడడు. అల్లాహ్ తాలా కేవలం ఖుర్బానీ ఇచ్చే వ్యక్తి మనసు మాత్రమే చూస్తాడు మిత్రులారా, సంకల్పం మాత్రమే చూస్తాడు. సంకల్పం సరైనదైతే, ఉద్దేశం సరైనదైతే అది ఒకవేళ 10,000 విలువ గల జంతువుని తీసుకొచ్చి ఖుర్బానీ చేసినా కూడా అల్లాహ్ తాలా దాన్ని అంగీకరిస్తాడు. ఒకవేళ ఉద్దేశం సరైనది కాకపోతే అది 10 లక్షల విలువ గల జంతువుని తీసుకొచ్చి ఖుర్బానీ చేసినా కూడా అల్లాహ్ తాలా దాన్ని అంగీకరించడు మిత్రులారా. ఖుర్బానీ అంటే కేవలం జంతువుని బలి చేయడం మాత్రమే కాదు, మన అహంకారాన్ని కూడా బలి చేయాలి. ఖుర్బానీ అనేది అహంకారాన్ని అల్లాహ్ సంతృప్తి కొరకే త్యాగం చేయమని నేర్పుతుంది. ఖుర్బానీ అనేది నేను గొప్పవాడిని అనే ఒక భావనను నాశనం చేస్తుంది. ఖుర్బానీ అనేది నీకు ఎంత శక్తి ఉన్నా, నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా కూడా అల్లాహ్ ముందు వాటి విలువ శూన్యం, జీరో అనే యొక్క విశ్వాసాన్ని నేర్పుతుంది మిత్రులారా. ఈ ఖుర్బానీ వల్ల అహంకారం తగ్గి సమాజంలో మానవతా విలువలు పెరుగుతాయి, ఇతరుల బాధలను గుర్తించగల శక్తి పెరుగుతుంది. మరియు నాలుగవ ప్రయోజనం, ఈ ఖుర్బానీ వల్ల దాతృత్వ భావం పెరుగుతుంది మిత్రులు. ఈ ఖుర్బానీ వల్ల సమాజానికి సహాయం చేసే గుణం పెరుగుతుంది. తన కోసం మాత్రమే కాకుండా ఇతరుల కోసం కూడా ఖర్చు చేయడం నేర్చుకుంటారు. ఖుర్బానీ మాంసంలో అధిక భాగం పేదవాళ్లకే పంచుతారు. తమ ఆనందంలో వారిని కూడా భాగస్వాములుగా చేసుకుంటారు. ఇవన్నీ మనలో ఉన్న స్వార్థాన్ని తొలగించి సమాజం పట్ల ప్రేమను పెంచుతాయి మిత్రులారా. సమాజానికి సహాయం చేసే గుణాన్ని పెంచుతాయి. ఈ ఖుర్బానీ వల్ల నాకు నా కుటుంబానికే కావాలి అనే ఆలోచన తగ్గుతుంది. నా సంపదలో పేదవారి హక్కు కూడా ఉందనే విశ్వాసం పెరుగుతుంది. మనిషికి ఎప్పుడైతే సహాయం చేసే గుణం వస్తుందో అప్పుడు మనిషిలో దయ, కరుణ, త్యాగం చేయడం వంటివి పెరుగుతాయి. ఇవన్నీ కూడా మనిషిని గొప్పవాడిగా చేస్తాయి మిత్రులారా. మరియు దాతృత్వం వల్ల మానసిక ఆనందం కూడా లభిస్తుంది. అందుకే మీరు ఎప్పుడైనా డిప్రెషన్లో ఉన్నప్పుడు పేదవారికి సహాయం చేసి చూడండి. మీ డిప్రెషన్ మొత్తం పోయి మనసుకు శాంతి లభిస్తుంది, మానసిక ఆనందం లభిస్తుంది. చాలా మంది దగ్గర కోట్ల రూపాయలు ఉన్నా కూడా సహాయం చేసే గుణం ఉండదు మిత్రులారా. ఎవరి దగ్గరైతే సహాయం చేసే గుణం ఉంటుందో సమాజంలో వారికి గౌరవం లభిస్తుంది మిత్రులు. చూడండి, మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా కూడా నిజమైన గౌరవం, నిజమైన విలువ ఇతరులకు సహాయం చేసినప్పుడే లభిస్తాయి సహోదరులారా. డబ్బు ఉన్నప్పుడు వచ్చిన విలువ డబ్బు ఉన్నంత వరకే లభిస్తుంది. డబ్బు ఎప్పుడైతే ఖాళీ అవుతుందో అప్పుడు మిమ్మల్ని సమాజం మర్చిపోతుంది. ఎందుకంటే విలువ మీకు ఇవ్వలేదు, మీ డబ్బుకి ఇచ్చారు. అదే ఒకవేళ మీ దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా ఇతరులకు సహాయం చేసే గుణం ఉంటే కనుక మీరు ఉన్నంత కాలం సమాజం మీకు గౌరవం ఇస్తుంది మరియు మీరు చనిపోయిన తరువాత కూడా మీ విలువ వారి గుండెల్లో ఉంటుంది. ఒకప్పుడు అందరికీ సహాయం చేసే మహానుభావుడు అని మిమ్మల్ని సమాజం గుర్తుంచుకుంటుంది మరియు అందరికంటే ఎక్కువగా అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు మిత్రులారా. సహాయం చేసే వారంటే అల్లాహ్కు చాలా ఇష్టం. మరియు ఐదవ ప్రయోజనం ఏమిటి అంటే ఖుర్బానీ వల్ల నిస్వార్థ ప్రేమ అభివృద్ధి చెందుతుంది మిత్రులారా. ఖుర్బానీ చేసే వ్యక్తి ఎవరి నుండి కూడా ప్రతిఫలం ఆశించడు. కేవలం అల్లాహ్ కొరకే, అల్లాహ్ను సంతోషపరచడానికి మాత్రమే ఖుర్బానీ చేస్తాడు. అహంకారం లేని ప్రేమ, ప్రతిఫలాన్ని కోరని త్యాగం, ఈ నిస్వార్థ త్యాగాలు సమాజాన్ని సున్నితంగా తయారు చేస్తాయి. సహోదరులారా, ప్రపంచంలో చాలా మంది తమ స్వార్థం కొరకే పనులు చేస్తూ ఉంటారు. ఎవరికైనా సహాయం చేసినా కూడా తమ స్వార్థం కొరకు చేస్తుంటారు. కొందరు ఫ్రెండ్షిప్లో కూడా స్వార్థం చూస్తుంటారు. కొందరు సొంత బంధువులతో కూడా తమ స్వార్థం కొరకే సంబంధాన్ని కలుపుకుంటారు. ప్రపంచంలో ఏ పని చేసినా కూడా స్వార్థం కొరకే, తమ సొంత ప్రయోజనం కొరకే చేస్తుంటారు. దీనివల్ల ముందు నాకు ప్రయోజనం కలగాలి, నాకు లాభం కలగాలి అనే యొక్క ఉద్దేశంతో మాత్రమే చేస్తారు సహోదరులారా. సహోదరులారా, ఈ ఖుర్బానీ వల్ల మనం ఎందరికైతే మాంసం పంచుతామో వారి నుండి ఏది కూడా ఆశించము. ఈ ఖుర్బానీ ద్వారా మనం ఎటువంటి స్వార్థం ఆశించకుండా పేదవాళ్లను గుర్తించి మానవత్వంతో చూసి మాంసం పంచడం జరుగుతుంది. దీనివల్ల పేదవాళ్ళకి గౌరవ భావన కలుగుతుంది, ప్రేమ పెరుగుతుంది, అసమానతలు తగ్గుతాయి, సమాజంలో కలిసికట్టుగా జీవించే భావన పెరుగుతుంది. ఇది ఒక నిస్వార్థ ప్రేమ సమాజాన్ని నిర్మించడానికి దారి చూపుతుంది మిత్రులారా. సహోదరులారా, ఖుర్బానీ వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ఎవరిపై అయితే ఖుర్బానీ వాజిబ్ ఉందో వారు తప్పనిసరిగా ఖుర్బానీ చేసి సమాజం యొక్క అభివృద్ధికి కృషి చేయండి.